రేపు అమావాస్య రోజు ఈ చెట్టును తాకితే చాలు, మీరు ఊహించని డబ్బు అనేది మీ వైపుకు దూసుకువస్తుంది అని పండితులు అంటున్నారు. ఇది చెట్టు కాదు, అదృష్టాన్ని బలవంతంగా ఇంటికొచ్చేలా చేసే ఒక దివ్య శక్తి కేంద్రం అనే చెప్పవచ్చు. ఒక్కసారి తాకితే చాలు, దశాబ్దాలుగా డబ్బు కోసం ఎదురు చూస్తున్న వారు ఒక్కసారిగా కోట్లకి ఆస్తులకు అంటే కోట్ల ఆస్తులకు వారసులయ్యారని చెప్పాలి. చేతిలో చిల్లి గవ్వలేక నిండా అప్పుల్లో కూరుకుపోయిన వాళ్ళు ఈ పని చేసిన తర్వాత రెండు రోజుల్లో జీవితమే మారిపోయింది అని పండితులు అంటున్నారు. ఇది విన్నవాళ్ళు నమ్మలేకపోయారు, కానీ చేసిన వాళ్ళు ఎప్పటికీ మర్చిపోలేరు అనే చెప్పవచ్చు. ఇది మామూలు రోజుల్లో కాదు, నెలకి ఒక్కసారి వచ్చే అమావాస్య రోజు మాత్రమే. అది రేపు శ్రావణ మాసం ముందు వచ్చే అమావాస్య రోజు చేస్తే ఇంకా దివ్య అద్భుతాలే జరుగుతాయి మీకనే చెప్పవచ్చు. ఇది గ్రహాల గమనం, అశుభ శక్తుల వెనుక దాగిన శాస్త్ర ఆధారిత వ్యవస్థ అని పండితులు అంటున్నారు. ఇది మామూలు చెట్టు కాదు, చాలామంది దాని ప్రాముఖ్యతను గుర్తించలేరు. కానీ పురాణాల్లో, వాస్తుశాస్త్రంలో, మన సంస్కృతిలో దాని స్థానం అనేది ఒక అద్భుతమనే చెప్పాలి. మీరు దాన్ని తాకినప్పుడు ఆ చెట్టులో ఉన్న ప్రకృతి శక్తి మీ శరీరాన్ని డబ్బుని ఆకర్షించే శక్తిగా మారుస్తుంది. ఇది మీ జాతకంలో ధనయోగాల్ని కదిలిస్తుంది అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఇంట్లో మీ ఇంట్లో ఎలాంటి ఆర్థిక పరిస్థితి ఉన్నా సరే ఏ రూపంలోనైనా డబ్బు తలుపు తట్టక మానదు. ఇది కొంతమందికి తక్షణమే కావచ్చు, కొంతమందికి కొన్ని రోజుల్లో. కానీ ఈ పని చేసిన ప్రతి ఒక్కరికి మేలు జరగటం అనేది గ్యారంటీ అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, వీడియోని కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోవద్దు. ఈ మీరు చూసే స్కిప్ ఎందుకు చేయొద్దన్నామంటే, ఒక చిన్న పొరపాటు చేసినా కూడా డబ్బు అనేది రాదు. కాబట్టి మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ విధంగా మీరు ఈ చెట్టుని రేపు అమావాస్య రోజు తాకటం వల్ల మీ జీవితం మారే రోజే అవుతుందనే చెప్పాలి. మీ బ్యాంక్ బ్యాలెన్స్ రెండింతలు అయ్యే రోజు కావచ్చు. కనీసం ఒక్కసారండి చెట్టు దగ్గరికి వెళ్ళండి. మీకు మాయగా అనిపించిన మన జీవితాల్లో మాయలు జరిగేందుకు కాస్త నమ్మకం ఉంటే చాలు, ఒక అద్భుతాలనే సృష్టించవచ్చనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ నెల ఇరవై నాలుగున అత్యంత శక్తివంతమైన చుక్కల అమావాస్య అనే చెప్పాలి. ఆషాఢం అమావాస్యనే చుక్కల అమావాస్య అని కూడా అంటారు. ఈ రోజంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈ రోజు మీరు తలరాత మారాలంటే కేవలమండి ఈరోజు ఈ చెట్టుని తాకితే చాలు. ఈ రోజు ఎవరైతే ఈ చెట్టును తాకుతారో వారికి అదృష్టం అనేది పడుతుంది. వారి యొక్క దోషాలు మొత్తం ఈ రోజుతో పోతాయనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. వారి యొక్క జన్మ జన్మల పాపాలు మొత్తం అలానే తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా ఈ రోజుతో పోతాయి. మరి అత్యంత శక్తివంతమైన ఆషాఢ అమావాస్య, చుక్కల అమావాస్య ఉన్న రోజు మీరు ఏ చెట్టును తాకితే మీ దశ మారి తిరుగులేని రాజయోగం పడుతుందో ఇప్పుడు ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం.
అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఇక వీడియోలోకి వెళదామండి. ఏంటంటేనండి, ఈ చెట్టుని ఇలా తాకటం వల్ల సకల శుభాలు కలుగుతాయి, వారి అదృష్టం మారి రాజయోగం పడుతుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటే ఈ విధంగా చేశారనుకోండి, మీ అంత అదృష్టవంతులు ఇంకా ఉండరు అని కూడా పండితులు అంటున్నారు. ఇలా ఈ చెట్టును తాకటం వల్ల జన్మ జన్మల పాపాలు మొత్తం పోయి కోటి జన్మల మహాపుణ్యం అయితే వస్తుందనే చెప్పవచ్చు. మీ కష్టాలు బాధలు మొత్తం ఈ రోజుతో పోతాయనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. మీ దరిద్రం మొత్తం కూడా ఈ రోజుతో పోయి మీ ఇంట్లో వారికి సకల శుభాలు కలుగుతాయని పండితులు అంటున్నారు. అంతేకాదండి, మీకున్న దోషాలన్నీ కూడా తొలగి రాజయోగం పడుతుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అమావాస్య రోజు గౌరీదేవిని పూజిస్తే తమ భర్త ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు జీవిస్తారన్న నమ్మకం. అదేవిధంగా గౌరీ వ్రతాన్ని పెళ్లి కాని వారు చేస్తే త్వరగా పెళ్లి అవుతుందని కూడా పండితులు అంటున్నారు. అంతేకాదు, ఈ చుక్కల అమావాస్య రోజు కొత్త కోడళ్ళండి ఈరోజు ఉపవాసం ఉండి సాయంత్రం అమ్మవారికి పూజలు చేస్తారు. ఈ చుక్కల అమావాస్య రోజు కొన్ని ప్రాంతాల్లో దీప పూజ కూడా చేస్తారనే చెప్పవచ్చు. ఆషాఢమాసం తర్వాత రాత్రి వేళలు పెరిగి చలి పెరుగుతూ ఉంటుంది. అజ్ఞానానికి సంకేతాలు అయినటువంటి ఈ చీకటి చలిని జయించాలి అంటే కనుక దీపం ద్వారా వెలుగు, వెలుగు ద్వారా వేడితోనే సాధ్యం. అంతేకాదు, దీపం వెలిగిన చోట శ్రీ మహాలక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని పండితులు అంటున్నారు. దైవిక శక్తులు అనేవి ఆ ఇంటిని కాపాడతాయి. దీపారాధన వల్ల మనలోని జ్ఞానం అనేది వికసిస్తుంది. ఇలా మన ఇంట్లో దీపం వెలిగించడం వల్ల నరదృష్టి లాంటివి మన ఇంటిపై పడకుండా ఉంటాయి అనే చెప్పవచ్చు. మహాభారతంలో కూడా పాండవులు ఏ పని మొదలుపెట్టినా అమావాస్య రోజే మొదలు పెట్టేవారట. అమావాస్యను అత్యంత పవిత్రమైన రోజుగా వారు భావించేవారని పండితులు అంటున్నారు. అంతేకాదు, కొన్ని రాష్ట్రాల్లో ప్రజలు అమావాస్య కోసం ఎదురు చూసి మంచి పనులు మొదలు పెడతారని చెప్పవచ్చు. అలాగే తమిళనాడులో అమావాస్యను మంచి రోజుగా, పవిత్రమైన రోజుగా భావించి వారు ప్రత్యేకమైన పూజలు చేస్తారు. మనకి సంపదను కలిగించే లక్ష్మీదేవి కూడా అమావాస్య అంటే ఎంతో ఇష్టమైన రోజనే చెప్పాలి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఖచ్చితంగా అండి అమావాస్య రోజు లక్ష్మీదేవి పూజ చేయటం చాలా మంచిది. ఈరోజు ఎవరైతే లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారి ఇంట్లోనండి అష్టైశ్వర్యాలు, సిరి సంపదలను లక్ష్మీదేవి కలిగిస్తుందనే చెప్పాలి. అమావాస్య రోజు ఆంజనేయ స్వామి ఆలయాన్ని దర్శించి పద్దెనిమిది సార్లు ప్రదక్షిణ చేయటం ద్వారా అనుకున్న కార్యాలన్నీ సిద్ధిస్తాయి. అలాగే సకల సంపదలు కలుగుతాయి, ఉన్నత పదవులు వస్తాయి. పెళ్లి కాని వారు ఇలా చేస్తే త్వరగా పెళ్ళవుతుంది. అలాగే మన ఇంట్లో సకల శుభాలు కలిగేలాగా ఆంజనేయ స్వామి దీవిస్తారు. అమావాస్య రోజు పితృదేవతలను తలుచుకొని వారి ఫోటో ముందు ఏమిటంటేనండి వారికి నమస్కరించి దీవించమని ప్రార్థిస్తే ఇంట్లో గొడవలు లేకుండా సుఖ సంతోషాలతో ఉండేలా వారు దీవిస్తారు అని పండితులు అంటున్నారు. సిరి సంపదలు కలిగేలా వారు దీవిస్తారు. ఇక అత్యంత పవిత్రమైన ఈ చుక్కల అమావాస్య ఈరోజు మీరు గుమ్మానికి రావి ఆకులు కట్టుకున్నారే అనుకోండి, మీ ఇంటికి నరదిష్టి, నరపీడ, నరఘోష అన్నీ పోతాయి. మీ ఇంటికి దైవిక శక్తులు కాపాడతాయి మీ ఇంటిని. ఇందుకోసం ఏం చేయాలంటే మీరు రేపు పదకొండు రావి ఆకుల్ని తీసుకొనండి. ఒక తెల్లటి దారానికి పసుపు రాసి ఆ దారంతో రావి ఆకుల తోరణం చేసండి. మీ ఇంటి గుమ్మానికి కట్టుకున్నారే అనుకోండి, మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అందరికీ కూడా ఎటువంటి దోషాలు ఉన్నా కూడా ఈ రావి ఆకులు అనేవి ఈ విధంగా కట్టుకోవటం వల్ల తొలగిస్తాయి. అంతటి శక్తి ఈ యోగానికి ఉంది. కొంతమంది నరదిష్టి, నరఘోష ఇంటికి ఉందని అలా ఇలా వెళ్ళి పూజలు అవి ఇవి చేసి బాధపడుతూ ఉంటారు, తగ్గట్లేదండి అని. కానీ ఈ రోజు అండి పదకొండు రావి ఆకుల్ని తీసుకొని మీ ఇంటి గుమ్మానికి రావి ఆకులు కడితే చాలండి, మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తి మొత్తం కూడా బయటికే పోతుంది. ఈ ఆకులు అనేవి లాగేస్తాయి. కాసేపటికి రావి ఆకులు అనేవి వాడిపోతాయి అన్నమాట. అలా అయ్యాక అమావాస్య తర్వాత రావి ఆకుల తోరణాన్ని భూమిలో పాతి పెట్టడం లేదా పారే నీటిలో వేయటం చేయండి. ఇలా చేశారే అనుకోండి, మీ ఇంటికి ఉన్న సమస్త దోషాలు, నరదిష్టి, నరపీడ, నరఘోష అన్నీ పోతాయి. మీ ఇంట్లో వారి యొక్క సమస్త దిష్టి దోషాలు అనేవి తొలగిపోతాయి. ఇంట్లో గొడవలు అనేవి పోతాయి. కుటుంబ సభ్యుల మధ్య సంఖ్యత బాగుంటుందనే చెప్పాలి. కాబట్టి లక్షల ఖర్చు అవసరం లేదండి. కేవలం ఒక పదకొండు రావి ఆకులు తీసుకొని తోరణాన్ని గుమ్మానికి కట్టుకుంటే చాలు, మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయనే చెప్పవచ్చు. అత్యంత పవిత్రమైన ఆషాఢ అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈరోజు తెలిసి కానీ తెలియక కానీ ఈ చెట్టునండి కేవలం మీరు తాకితే చాలు, వారి ఇంట్లో లక్ష్మీదేవి కోట్ల వర్షం కురిపిస్తుందనే చెప్పవచ్చు. ఈరోజు సాక్షాత్ లక్ష్మీ స్వరూపమైన వేప చెట్టును ఎవరైతే తాకుతారో వారి ఇంట్లో అమ్మవారు కోట్ల వర్షం కురిపిస్తుంది అని పండితులు అంటున్నారు. వారికి మహారాజయోగం అనేది కూడా పడుతుంది. ఈరోజు ఎక్కడ వేప చెట్టు కనిపించినా అక్కడికి వెళ్ళి వేప చెట్టును లక్ష్మీ స్వరూపంగా భావించి చెట్టు కండి కొన్ని నీళ్లు పోసి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి ఆ చెట్టు కింద ఆవు నెయ్యితో దీపం వెలిగించారే అనుకోండి. అలా వెలిగించిన తర్వాత ఆ చెట్టును పదకొండు సార్లు తాకితే చాలండి, వారి దశ దిశ అంతా మారిపోతుంది ఈ రోజుతో అనే చెప్పవచ్చు. కోట్ల వర్షం వారింట్లో కురుస్తుంది. ఎందుకంటే అమావాస్య అంటే ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈ రోజంటే మహాలక్ష్మికి ఎంతో ఇష్టం. ఏమీ లేదండి, ఈరోజు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావించే వేప చెట్టును మీరు ముట్టుకున్నారంటే చాలు మన ఒంట్లో దైవిక శక్తులు అనేవి ప్రవేశిస్తాయి. ఇదంతా చేయటం కుదరని వారు ఈ అమావాస్య రోజు స్నానం చేసే కేవలం వేప చెట్టును తాకితే చాలండి, మీకు అదృష్టం పడుతుందనే చెప్పాలి. అలాగే మీ తలరాత ఈ రోజుతో మారి కుబేరులు అవ్వటం ఖాయం. ఈ రోజుకు అతీంద్రియ శక్తులు ఉంటాయని ఇవి మన బాగు కోసం అనేక పరిహారాలు అనేవి పాటిస్తామన్నమాట. ఈరోజు ఏ పరిహారం చేసినా కోటి రేట్ల ఫలితాలు అనేవి అయితే వస్తాయనే చెప్పవచ్చు అని మన శాస్త్రాలు కూడా చెప్తున్నాయి అని పండితులు అంటున్నారు. అయితే ఈరోజు కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలండి, ధనం విపరీతంగా మీ ఇంట్లోకి వస్తుంది, మీ దరిద్రం మొత్తం పోతుంది, రాజయోగం అనేది కలుగుతుంది, కష్టాలన్నీ పోతాయి, నరదిష్టి నరఘోష అన్నీ కూడా పోతాయి, నెగిటివ్ ఎనర్జీ మీ ఇంటి దరిదాపులో కూడా రాలేదు. కలబంద మొక్కతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం కంప్లీట్గా తెలుసుకుందాం. మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. కలబంద మొక్క చాలా శక్తివంతమైంది. కలబంద మొక్కల్లో త్రిమూర్తులు ఉంటారు, పార్వతీదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి. ఈ ముగ్గురు దేవతలు కూడా అండి కలబంద మొక్కలో కొలువై ఉంటారనే చెప్పవచ్చు. ఔషధ మొక్కగా కూడా కలబంద ప్రసిద్ధి చెందింది. ఎక్కువగా చర్మ సంబంధిత ఉత్పత్తుల్లో, ఇతర ఉత్పత్తుల్లో కలబంద మొక్కను విరివిగా వాడుతూ ఉంటారు. ఈ కలబంద మొక్కను మనం ఇంట్లో పెంచుకోవటం వల్ల ప్రతికూల శక్తులన్నీ కూడా తొలగిపోతాయనే చెప్పవచ్చు. అలాగే సానుకూల శక్తులు అనేవి కూడా మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. కలబందతో అమావాస్య రోజు కొన్ని రకాల పరిహారాలు చేయటం ద్వారా ఇంట్లో ఉండే దరిద్రాన్ని పోగొట్టుకొని లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చేలా చేసుకోవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటే ఇలాంటి కలబంద మొక్కతో ఈ అమావాస్య రోజున ఈ పరిహారం చేస్తేనండి ధనానికి ధనం వస్తుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం వస్తుంది. అలాగే దిష్టి దోషాలన్నీ కూడా పోతాయి. నరదిష్టి, నరఘోష, నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతాయి. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీరు ధనం గురించి వెతుక్కోవాల్సిన అవసరమే లేదు. ధనం గాలిలాగా దూసుకు వస్తుంది మీ ఇంట్లోకి, మీ సుడి తిరిగిపోతుందనే చెప్పాలి. అసలు ఈ పరిహారం ఎలా చేయాలంటే ఈరోజు ఏం చేస్తారు, ఒక చిన్న కలబంద మొక్కను తెచ్చేసుకోండి. కలబంద మొక్క పెద్దదైతే ఆ మొక్కకు పక్కన ఏంటి పిలకలు వస్తాయి కదండి, పిలకలనైనా సరే వేళ్లతో సహా పీకి తెచ్చేసుకోండి. ఇలా ఒక చిన్న కలబంద మొక్కను తెచ్చుకొని ఆ మొక్కను శుభ్రంగా కడిగేయండి. మామూలు నీటితో కడిగితే సరిపోతుందండి. అలా కడిగిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ కలబంద మొక్కని మీ చేతిలో పట్టుకొని ఒకసారి ఇల్లంతా తిరిగేసేయండి. ఇంట్లో అన్ని గదులలో తిరగండి, మూల మూలలు కూడా, అంటే కిచెన్, బెడ్రూమ్, హాలు, చివర్లాంటి బాత్రూమ్, ఇలా అన్ని గదుల్లో తిరిగిన తర్వాత మీరు ఏం చేస్తారు, ఆ కలబంద మొక్కను తీసుకొని మీ ఇంటి బయటకు వచ్చేసేయండి. వచ్చేసి ఏడు సార్లు అండి మీ ఇంటి చుట్టూ తిరగండి. అంటే ప్రదక్షిణ చేసినట్టు అనమాట. ఏడు సార్లు ఇంటి చుట్టూ తిరగండి. అలా తిరిగిన తర్వాత ఈ కలబంద మొక్కను తీసుకువెళ్ళి మీ ఇంటి పెరట్లో కానీ, లేదా మీరు మొక్కలు పెంచే ప్రదేశంలో కానీ, ఖాళీ స్థలంలో కానీ ఈ మొక్కను నాటేసేయండి. నాటి పెంచాలన్నమాట. ఈ కలబంద మొక్కను నాటటానికి ప్లేస్ లేదు అనుకునేవారు ఏం చేస్తారంటే ఒక చిన్న కుండీలో కానీ, ఒక డబ్బాలో కానండి, ఒక వేస్ట్ డబ్బాల్లో అయినా ఇంత మట్టేసేసి కలబంద మొక్కను నాటేసేయండి. ఇలా మీ ఇల్లంతా తిప్పిన తర్వాత మీ ఇంటి ముందు కలబంద మొక్కను నాటితే ఆ కలబంద మొక్క మీ ఇంటిని కాపాడుతుంది, మీ కష్టాలను తొలగిస్తుంది. మీరు ధనం కోసం వెతికే పని లేకుండా ధనమే గాలిలాగా మీ ఇంటికి దూసుకు వచ్చేటట్టు చేస్తుందనే చెప్పాలి. మీ ఇల్లంతా ధనమయమే అవుతుంది. అంటే మీరు ఏంటంటే ధనవంతులుగా మార్చే అద్భుతమైన అవకాశాలు అనేవి మిమ్మల్ని వెతుక్కుంటా వస్తాయని పండితులు అంటున్నారు. అంతేకాదు, ఈ పరిహారం చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది. నరదిష్టి, నరఘోష, నరపీడ ఇలా అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి అందరూ కూడండి ఈ కలబంద పరిహారం చేసేయండి. సాయంత్రం ఆరు లోపు ఎప్పుడైనా సరేనండి ఈ చిన్న పరిహారం చేసుకుంటే చాలు. ఏ అమావాస్య రోజైనా ఈ పరిహారం చేసుకోవచ్చు అని పండితులు అంటున్నారు. అమావాస్య ఏమిటంటే కోటి రెట్ల ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి రేపు ఈ పరిహారాన్ని చేసేసుకుంటే చాలా మంచిది. కలబంద ఎవరింటి ముందు ఉంటుందో ఆ ఇంట్లో ఎటువంటి బ్యాక్టీరియా, వైరస్ కానీ ప్రవేశించలేదు. అంతేకాదండి, ప్రతి ఇంట్లో కూడా కలబందను ఐదు లేదా ఆరు మొక్కల వరకు పెంచుకున్నారే అనుకోండి, అది మనకి చేసే మేలు అంతా ఇంత కాదు అని పండితులు అంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇంటి ముందు ఒక కలబంద మొక్కను పెంచుకోవాలండి. అది మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది, మన ఇంట్లో స్థితిగతుల్ని కాపాడుతుంది అనే చెప్పవచ్చు. అలాగే వైరస్ని చంపేస్తుంది, చెడుగాలిని ఇంట్లోకి రానివ్వకుండా చేస్తుంది. ఈ కలబంద చెట్టునండి మనం ఇంట్లో పెంచుకుంటే ఆరోగ్యపరంగానే కాదు, అదృష్టపరంగా కూడా ఎంతో మేలు చేస్తుందని శాస్త్రపరంగా చెప్పబడిందని పండితులు చెప్తున్నారు. కలబంద ఏం ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. కలబంద మొక్కను పూర్వం నుండండి మన ఇళ్లలో పెంచుకునే ఆచారం ఉంది. ఇది మన ఇంటిని నరదిష్టి, నరపీడ నుంచి కాపాడుతుంది. ఎవరి ఇంట్లో అయితే కలబంద చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో వాస్తు దోషాల వల్ల ఉండే బాధలన్నీ కూడా తొలగిపోతాయనే చెప్పవచ్చు. కలబంద మొక్క ఒక్కటి మీ ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఎప్పుడు కూడా మీ ఇంట్లోనే ఉంటుంది అనే చెప్పాలి. ఇది ఈ మొక్క యొక్క శక్తి అన్నమాట. ఇంట్లో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉన్నట్టే లెక్క అని పురాణాల్లో చెప్పబడింది అని పండితులు చెప్తున్నారు. ఇది సకల దేవతల అనుగ్రహాన్ని మనకు కలిగిస్తుందనే చెప్పాలి. ఈ కలబంద మొక్క వేర్లలో రాహు, కేతు, శని శక్తి అనేవి ఇమిడి ఉంటాయి. అలాగే కలబంద పైభాగంలో బుధ శక్తులు నివసిస్తారు. ఈ పంచగ్రహాల కలయిక వల్ల మంచి ఫలితాలు అనేవి అయితే మన ఇంటికి కలిగిస్తుందనే చెప్పాలి. అందుకే ప్రతి ఒక్కరు కూడా కలబంద మొక్కను ఇంట్లో పెట్టుకుంటారు. ఇలా పెట్టుకుంటారు. అలాగే పైన తలుపు మీద కూడా కట్టుకుంటారండి. ఇలా కట్టుకుంటే దైవిక శక్తులు ఎల్లప్పుడూ ఆ ఇంటిని కాపాడతాయి. నరదిష్టి, నరఘోషల్ని తిప్పికొట్టే శక్తి ఆ మొక్కకు ఉంది. కాబట్టి ఈ అరుదైన రోజు మన ఇంట్లో కలబంద మొక్కను తెచ్చుకొని ఇంటికి కూడా కట్టేసుకోండి మెయిన్ డోర్కి. ఏమవుతుంది, నరుడి దృష్టికి నల్లరాయి పగులుతుందని ఒక సామెత ఉంది కదండి. అలాంటి నరదృష్టి ప్రతి ఇంటికి ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఈ దృష్టి మీ ఇంటి మీద ఉన్నదంటే ఇంట్లో సమస్యలు, చికాకులు ఎదురవుతాయి. ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు అన్నీ అండి ఉక్కిరి బిక్కిరి చేస్తాయనే చెప్పాలి. ఇంట్లో ప్రశాంతత అనేదే లేకుండా పోతుంది. కాబట్టి ఇలాంటి శక్తివంతమైన రోజును ప్రతి ఒక్కరు కూడా చక్కగా వినియోగించుకొని ఇలాంటి పరిహారాలు చేసుకోండి, సరిపోతుంది. ఏమిటంటే కొంతమంది నరదిష్టి పోవటం గుమ్మడికాయ లేదా పట్టిక కడతారు, కానీ ఈ రెండింటికంటే అద్భుతమైన ఫలితాల్ని కలబంద మొక్క ఇస్తుందనే చెప్పవచ్చు.
ఈ కలబంద మొక్క మొదలు వచ్చి బుధ బుధశుక్రుడి కలయిక వేర్లు, శని రాహు కేతువుల కలయిక కాబట్టి ఈ ఐదు గ్రహాల కలయికతో ఇది శక్తివంతంగా పనిచేస్తుంది అని పండితులు అంటున్నారు. దీన్ని అమావాస్య రోజున తీసుకొని వచ్చండి. మన ఇష్టదైవం ముందు పెట్టి పసుపు కుంకుమలతో అలంకరించి అదే రోజు అంటే మంచిగా అండి అమావాస్య, సూర్యగ్రహణము ఇలా ఏది వచ్చినా ఆ రోజు అనమాట సాయంత్రం పూట సింహద్వారానికి తలక్రిందులుగా కట్టాలి. ఈ కలబంద మొక్క వేర్లు పైకి ఉండాలి, రాత్రి ఏంటంటే ఇవి కిందకు ఉండాలి చెట్టు. రాత్రి సమయంలో కడితే అమావాస్యలో గడియల్లో కడితేనండి ఇంకా మంచిది. ఇక ఎవరైతే మీరు కలబంద మొక్కను గ్రహణం అప్పుడు కట్టారనుకోండి, గ్రహణం తర్వాత తీసేసి కొత్తది కట్టేసుకోవాలండి. ఇలా ఈ అద్భుతమైన రోజులలో ఇది కట్టడం వల్ల మీ ఇంటికి ఎటువంటి నరదిష్టి, నరపీడ, నకారాత్మక శక్తులు అనేవి లేకుండా పోతాయి. ముఖ్యంగా అండి కలబంద పెట్టే మొక్కను పెట్టే సమయంలో మనుషులు ఇలా అనుకోవాలి, మా ఇంటికి కానీ మా ఇంట్లో నివసిస్తున్న వారికి కానీ దుష్టగ్రహ పీడ సర్వపీడలన్నీ తొలగిపోవాలి అనుకోవాలి. ఇలా మనసులో అనుకొని మీరు గుమ్మానికి బయట అండి తల క్రిందులుగా ఇది కట్టేసేయండి. ఇలా కట్టడం వల్ల మీ ఇంట్లో అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి అని పండితులు అంటున్నారు. ఇంట్లో ఆర్థిక సమస్యలు పోయి అన్ని పనుల్లో తప్పకుండా విజయం కలుగుతుంది. ఆ ఇంట్లో నిత్యం సుఖ సంతోషాలు అనేవి నిండుతాయి. అత్యంత శక్తివంతమైన అమావాస్య రోజండి మీరు ఈ విధంగా చేశారే అనుకోండి, ఇక ఎదురే ఉండదు మీకనే చెప్పాలి. మీ ఇంట్లో గుమ్మడికాయ కడితే ఏం చేస్తారంటే అది ఉన్నా కూడండి ఈ కలబంద మొక్కనైతే మీరు చక్కగా కట్టేసుకోండి. మీకు శుభ్రంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుందనే చెప్పవచ్చు. కాదండి, అమావాస్య రోజు చేసే పరిహారాలకి శతకోటి ఫలితాలు అనేది అయితే ఉంటాయి అని పండితులు అంటున్నారు. ఈరోజు ఎందుకంటే అత్యంత శక్తివంతమైన రోజే అమావాస్య అనే చెప్పవచ్చు పరిహారాలకి. అయితే మిగతా రోజుల్లో చేసిన దానికంటే కూడా అండి రాళ్ళుప్పుతో చేసే పరిహారాలు అమావాస్య అమావాస్య రోజున చేస్తే మరింత ఎక్కువ ఫలితాలను ఇస్తాయి అని పండితులు అంటున్నారు. సాధారణంగా మన ఇంట్లో మరియు మన ఇంటి చుట్టూ ఉన్న ప్రతికూల శక్తులు ఏదో ఒక సందర్భంలో వ్యాపించి ఉంటుంటాయి, మన దగ్గరికి వచ్చేస్తూ ఉంటాయి. ఆ విషయం మనకు తెలియదు, ఎప్పుడు వస్తాయో కూడా మనం కనిపెట్టలేము. ఏమిటంటేనండి, ఇలా గుర్తించలేకపోవటం వల్ల మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది నిండిపోయి తరచూ ఇంట్లో ప్రశాంతత అనేది లేకుండా పరస్పర విభేదాలు రావటం, అనారోగ్య సమస్యలు రావటం, ఆర్థిక ఇబ్బందులు రావటం, పిల్లలు మాట వినకపోవటం, ఒకరితో ఒకరికి భేదాభిప్రాయాలు రావటం అనేవి చాలా అంటే చాలా సులభంగా జరిగిపోతూ ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా మన ప్రమేయం అనేది లేకుండా ఇలా అన్ని రకాల సమస్యలు ఏదో ఒక రకంగా వస్తూనే ఉంటాయి. ఇలాంటివన్నీ జరుగుతున్నప్పుడు మన ఇంట్లో ఏదో నెగిటివ్ ఎనర్జీ ఉందని మనం గ్రహించాలి. అయితే ఆ టైంలో అది కూడా మనకు గుర్తుకు రాదండి. అంత బాగా చేస్తాయి అన్నమాట ఇవి మన మెదడుని కూడా. ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజండి ఉప్పుతో అనేక విధాలుగా ఇలా చేసి మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని బయటికి వెళ్ళేలా చేసుకోవచ్చు. ముఖ్యంగా ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజండి రాత్రి లోపు ఉప్పుతో మీ ఇంట్లో ఇలా చేసేయండి చాలు. రాళ్ళు ఉప్పును తీసేసుకోండి. ఆ రాళ్ళు ఉప్పుని ఏం చేస్తారు, కొద్దిగా బకెట్ నీళ్ళల్లో వేసి ఇల్లంతా చక్కగా తూడ్చేసేయండి చాలు. ఎంతో శక్తివంతమైన ఈరోజు ఇలా తుడిసారే అనుకోండి, ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది మొత్తం అన్నమాట బయటికి పోయే అవకాశం అనేది డెఫినెట్గా ఉంటుందనే చెప్పాలి. అంతేకాకుండా ఒక గ్లాస్ నీళ్లు తీసుకోనండి, అందులో చిటికెడు ఉప్పు వేసి ఇంట్లో నైరుతి దిశలో ఆ గ్లాస్లో నీళ్ళని పెట్టేసేయండి. ఇలా ఉంచిన తర్వాత నీళ్ళ రంగు అనేది మారినట్లయితే మీ ఇంట్లో నకారాత్మక శక్తులు ఉన్నట్లే అని పండితులు అంటున్నారు. అలా రంగు మారుతున్న ఆ నీళ్ళని ప్రతిసారి కూడా మార్చేస్తూ మళ్ళీ ఉప్పు వేసి గ్లాస్ని ఏం చేస్తారు, నైరుతి మూలన పెడుతూ ఉండాలి. అలా ఆ రంగు నీరు రంగు మారనంత వరకు పెట్టాలండి. ఆ నీరు రంగు మారనంత వరకు పెట్టండి. ఎప్పుడైతే నీళ్లు మంచి రంగులోనే ఉంటాయో అప్పుడు ఆ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తులన్నీ దూరమైనట్టే అనే చెప్పాలి. అలాగే పిడికెళ్ళు రాళ్ళు ఉప్పుని తీసుకొని ఒక బౌల్లో వేసుకొని ఆ బౌల్ని ఏం చేస్తారంటే బాత్రూంలో ఒక మూలను పెట్టేసేయండి. ఇలా ప్రతి ఏడు రోజులకు ఒకసారి ఆ ఉప్పును మారుస్తూ ఉండాలన్నమాట. మళ్ళీ మళ్ళీ పెడుతూ ఉండాలి. ఇలా చేసినట్లయితే ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తులన్నీ మాయమైపోతాయి అని పండితులు అంటున్నారు. ముఖ్యంగా మన ఇంటి ప్రధాన ద్వారం పైనండి రాళ్ళుప్పు తీసుకొని ఒక పిడికెడు రాళ్ళుప్పుని ఏం చేస్తారంటే ఒక ఎర్రగుడ్డలో వేసి మూట కట్టేసి ఇంటి సింహద్వారాన్ని పైనండి ఈ మూటను పెట్టేసేయండి. ఈ రోజు రాత్రి పన్నెండు గంటల లోపండి, అంటే అమావాస్య రోజు పన్నెండు గంటల లోపు కట్టేయండి. ఇలా కట్టినట్లయితే ఇంట్లో ఎటువంటి చెడు ప్రభావాలు, దుష్ట శక్తులు ప్రవేశించలేవు. ఇలా చేసినట్లయితే మన ఇంట్లో ఉండే ప్రతికూల పరిస్థితులన్నీ కూడా క్రమం క్రమంగా తగ్గిపోతూ ఉంటాయి. ఇక మన ఇంట్లో సిరి సంపదలు ఎప్పుడు కూడా చక్కగా నిండుగా ఉంటాయి అనే పండితులు అంటున్నారు. ప్రతి విషయంలోనండి మనకి ఏమిటంటే చక్కగా అనేది వృద్ధి అనేది జరుగుతుందనే చెప్పాలి. అలాగే అత్యంత శక్తివంతమైన అమావాస్య రోజునండి ఏ సమయంలోనైనా మీరు స్నానం చేసేటప్పుడు ఆ నీళ్ళలో చిటికెడు ఉప్పుని వేసుకొని రాళ్ళు ఉప్పుని స్నానం చేస్తే మీ ఇంట్లో ఉన్న దోషాలన్నీ, నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. అలాగే చర్మ సంబంధమైన సమస్యలు కూడా తొలగిపోతాయి. అలాగే మన ఇంట్లో వారు కూడా ఎప్పుడు కూడా మనసు మనసు ప్రశాంతంగా లేకుండా ఆందోళనకు గురవుతున్నారనుకోండి, ఈరోజు ఇలా చేయండి. ఏంటంటే రెండు పిడికెళ్ళ నిండుగా రాళ్ళుప్పుని తీసేసుకొని కాసేపు అలా పట్టేసుకొని ఉండండి. అలా కాసేపు పట్టుకున్న తర్వాత ఏం చేస్తారు, ఆ ఉప్పుని పారే నీటిలో వేసేయండి, లేదా మీ ఇంట్లో సింక్లో వేసి నీళ్ళు తిప్పేసేయండి, సరిపోతుంది. ఇలా వదిలేసిన తర్వాత కొంతసేపటి వరకు అండి ఆ సింకు దగ్గరికి కూడా ఎవ్వరు వెళ్లకుండా చూసేసుకోండి. ఇలా అమావాస్య రోజు చేసినట్లయితే కొద్ది సమయంలోనే మీకు మానసిక ప్రశాంతత అనేది కలుగుతుంది. దీన్ని మనం వెంటనే గమనించవచ్చనే పండితులు అంటున్నారు. ఇప్పటి వరకు మన ఒంట్లో ఉన్న నెగిటివ్ శక్తులన్నీ కూడా పోతాయి. అంతేకాకుండా అండి మనకి అందిన నెలవారీ డబ్బులతో ఏం చేస్తారంటే మొట్టమొదట ఉప్పును కొన్నట్లయితే కనుక ఒక ఐదు రూపాయలు ఉప్పును కొనుక్కుంటే చాలండి, జీతం మొత్తం కూడా దూబరా ఖర్చులు కాకుండా చక్కగా ఆదా అవుతుంది అని పండితులు అంటున్నారు. ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి రెట్టింపై మీ ఇంటికి వస్తుంది. కాబట్టి ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజండి ఉప్పుతో మీ ఇంట్లో ఇలాంటి విధి విధానాలను చక్కగా పాటించి అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో హాయిగా జీవించండి అని పండితులు అంటున్నారు.